Mega power star Ram Charan birthday celebrations ను గ్రాండ్ గా నిర్వహించారు ఫ్యాన్స్. బుధవారం హైదరాబాద్ వేదికగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో టాలీవుడ్ స్టార్స్, దర్శక నిర్మాతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టార్స్, డైరెక్టర్స్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రామ్ చరణ్ గొప్పతనం గురించి హీరో మంచు మనోజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు మెగా అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. రామ్ చరణ్ నాకు ప్రాణమిత్రుడు. అలాంటి నా స్నేహితుడి బర్త్డే ఈవెంట్కు రావటం ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం అభిమానులు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. రామ్ చరణ్ చిన్నతనం నుంచి తనతో ఉన్న స్నేహితులతో ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఈ కాలంలో అలాంటి స్నేహం దొరకడం చాలా కష్టం. అందరూ స్థాయి పెరిగాక కొత్త స్నేహితులతో బిజీగా ఉంటారు, పాత వారిని మర్చిపోతారు. కానీ రామ్ చరణ్ ఎప్పటికీ తన స్నేహితులతో అలాగే ఉంటారు. చెన్నైలో అందరం పక్కపక్కనే ఉండేవాళ్లం. కష్టాల్లో ఉన్నవారికి చరణ్ సాయం చేస్తుంటాడు. ఓ కుటుంబం దుబాయ్లో చిక్కుకుంది. ఆడబిడ్డ కష్టాల్లో ఉందని తెలిసి నా వంతు సాయం చేశాను. కానీ ఇంకా డబ్బు కావాల్సి వచ్చింది. అర్ధరాత్రి ఫోన్ చేసి చరణ్ను 5 లక్షలు కావాలని అడిగాను. ఓ ఆడబిడ్డకు కష్టం వచ్చిందని చెప్పిన వెంటనే 5 లక్షలు పంపించాడు. అది చరణ్ గొప్పతనం అంటూ చెప్పుకొచ్చారు మనోజ్. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ గేమ్ చేంజర్ అప్డేట్స్ ఇచ్చారు. అప్డేట్స్ మరింత ఆలస్యం అవుతున్నాయని తనను తిట్టుకోవద్దని, కాస్త ఓపికతో ఉండాలని కోరారు. సినిమాను శంకర్ అద్భుతంగా తీస్తున్నారని చెప్పారు. గ్లోబల్ స్థాయికి ఎదిగిన రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా అదే స్థాయిలో ఉంటుందని అన్నారు.